పాకిస్తానీ ఉగ్ర సంస్థలు భారత్లో దాడులు చేసేందుకు నేపాల్ను మార్గంగా ఎంచుకునే ప్రమాదముందని నేపాల్లో ఆందోళన వ్యక్తమైంది. స్వయంగా నేపాల్ అధ్యక్షుడు సీనియర్ సలహాదారు ఓ ఉన్నతస్థాయి సెమినార్లో ఆ దేశ ప్రభుత్వానికి హెచ్చరికలు చేశారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి పాకిస్తాన్ వేదికగా కార్యకలాపాలు నిర్వహించే ఉగ్ర సంస్థలతో నేపాల్కు పరోక్షంగా ముప్పు వాటిల్లుతోందని సెమినార్లో నిపుణులు తెలిపారు.
భారత్లో ఉగ్రదాడులు చేసేందుకు లష్కరే తోయిబా, జైషే మహ్మద్ వంటి పాకిస్తానీ ఉగ్ర సంస్థలు నేపాల్ను మార్గంగా ఎంచుకుంటాయని ఆ దేశంలో ఆందోళన వ్యక్తమైంది. ఈ మేరకు దక్షిణాసియాలో ఉగ్రముప్పులను ఎదుర్కోవడంపై చర్చ కోసం కాఠ్మాండూలో జరిగిన ఓ ఉన్నత స్థాయి సెమినార్లో పాల్గొన్న నేపాల్ అధ్యక్ష సలహాదారు బహదూర్ తాపా నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ను హెచ్చరించారు. భారత్లో జరిగే ఉగ్రదాడులు నేపాల్పై ప్రభావం చూపుతాయని సెమినార్లో పాల్గొన్న పాలసీ మేకర్లు, నిపుణులు తెలిపారు. ఐసీ ఎయిట్ వన్ ఫోర్ విమానం హైజాకింగ్, పహల్గాం ఉగ్రదాడి సమయంలో నేపాలీలు మృతి చెందిన విషయాన్ని గుర్తు చేశారు. ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వైఖరి ప్రదర్శించొద్దని ఇతర దేశాలకు సెమినార్ పిలుపునిచ్చింది. ప్రాంతీయ శాంతి స్థిరత్వం, సమైక్యత సహా సార్కు ప్రభావాలకు అడ్డంకిగా ఉగ్రవాదం మారిందని స్పష్టం చేసింది. ఉగ్ర నిర్మూలనకు భారత్, నేపాల్ బార్డర్లో సంయుక్త పెట్రోలింగ్, నిఘా సమాచార మార్పిడి చేసుకోవడం సహా మనీ లాండరింగ్ను అరికట్టాల్సిన అవసరముందని పేర్కొంది. భారత్, నేపాల్ మధ్య పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్ల మేర సరిహద్దు ఉంది. ఇక్కడ భద్రతా తనిఖీలు తక్కువగా ఉంటాయి. ఫలితంగా నేపాలీల వివరాలను ఫోర్జరీ చేసి పాకిస్తానీ ఉగ్రవాదులు సులభంగా సరిహద్దు దాటి వచ్చే ప్రమాదాన్ని నిఘా వర్గాలు ఎప్పుడో గుర్తించాయి. గతంలో అలా చొరబాటుకు యత్నించిన లష్కరే తోయిబా, జైషే మహ్మద్ ముష్కరులను సరిహద్దు పోలీసులు అరెస్టు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం I C eight one four hijacking దీనికి ఒక ఉదాహరణ. కాఠ్మాండూ నుంచి ఢిల్లీ వస్తున్న విమానాన్ని ఉగ్రవాదులు ఆయుధాలతో ఎక్కి హైజాక్ చేశారు.